హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కర్నూలు జిల్లాలోని madhunathapuram అంటే jonnagiri తర్వాత వస్తుంది ఈ madhunathapuram అనే ఏరియాకి అయితే వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఇదివరకు కూడా కొన్ని వీడియోలు అయితే చేస్తున్నాను. ఈ మధ్య రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే ఇక్కడ మధునంతపురంలో డైమండ్ అయితే దొరికిందని చెప్పేసి చెప్పారు. అది నా సబ్స్క్రైబర్ నాకు మెసేజ్ చేశారనమాట. సో అందుకని చెప్పేసి వీడియో చేద్దామని చెప్పేసి మరలా నేను ఇక్కడికైతే వచ్చాను. ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చేసి madhunathapuram బస్ షెల్టర్ బస్ షెల్టర్కి పక్కనే ఉన్న షాప్కి మధ్య సందులో కొండ మీద పొలాలు ఫ్రెండ్స్. ఇవన్నీ మనకేంటంటే పంటలు మొత్తం క్లియర్ అయిపోయినాయి కదా. సో ఇప్పుడైతే వజ్రాలు వెతుక్కోవటానికైతే ప్లేస్ చాలా బాగుంది. జనం చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నారో, చాలామంది జనం అయితే ఉన్నారు. వజ్రాల కోసం వచ్చి వెతుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, కార్లు వేసుకొని వచ్చి మరీ వెతుక్కుంటున్నారు ఈ ప్లేస్లో. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఇక్కడ డైమండ్స్ దొరుకుతాయి అన్న పేరైతే ఉంది కాబట్టి ఇక్కడైతే వజ్రాలు వెతుక్కోవటానికి జనం అయితే చాలామంది వస్తున్నారు. నేను మీకు ఇక్కడ పొలం కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను, చూడండి ఎట్లా ఉందో. ఫ్రెండ్స్, ఈ ఏరియాలో ఈ ఈ మధ్య కాలంలో దొరికినటువంటి డైమండ్స్ అన్నమాట ఇవి. చూసారు కదా ఎంత బాగున్నాయో కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ పొలం అయితే ఇట్లా మొత్తం మొత్తం ఎంటీగా ఉండిపోయింది. పొలం అంతా దున్ని అయితే వదిలేశారు. ఇట్లాంటి పొలాల్లో వెతుక్కోవటం అయితే చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే కొంచెం కష్టపడి అయితే వెతుక్కోవాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, లేడీస్ కూడా ఎంతమంది ఉన్నారో ఇక్కడ. లేడీస్ ఏంటి, జెంట్స్ ఏంటి, చిన్నపిల్లలు అందరూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి అయితే వెతుక్కుంటున్నారు. అందులో ఇప్పుడు మనకి సంక్రాంతి హాలిడేస్ కూడా వస్తున్నాయి కదా, ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది అయితే పిల్లలకి స్కూళ్ళు కానీ ఖాళీగా ఉంటారు కాబట్టి ఈ టైంలో ఇంకా బాగా వచ్చి అయితే వెతుక్కుంటారు. ఫ్రెండ్స్, మనిషి తలుచుకుంటే సాధించలేనిదంటూ ఏదీ లేదన్నమాట. అది మన లక్ కూడా కొంచెం మనకి ఫేవర్ అయితే ఉండాలి, అప్పుడే మనం అనుకున్నది సాధించగలుగుతాం. కాకపోతే కొంచెం నిదానంగా వెతుక్కోవాలి ఫ్రెండ్స్. వచ్చి వెతుక్కున్నంత మాత్రాన ఎమ్మటే మనకైతే దొరకదు కదా. అలా దొరికితే అది అసలు డైమండ్ కూడా కాదు. ఎంతో అదృష్టం ఉంటేనే మనకు ఆ వజ్రం అనేది తెలుస్తుంది. కానీ వెతుక్కోవాలి కదా అని చెప్పేసి ఎలా పడితే అలా వచ్చేసి వెతుక్కుంటే మనకైతే అది అర్థం కాదండి. ఫస్ట్ అసలు డైమండ్ అంటే ఏంటి, అది ఎట్లా ఉంటుంది ఏంటి అన్నది కూడా కొంచెం కాకపోతే కొంచెమైనా తెలిసి ఉండాలి. ఫ్రెండ్స్, మీకు ఈజీగా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్లో మీకు మనం సులభంగా డైమండ్ ఏ విధంగా గుర్తించాలని కూడా నేను దాని మీద వీడియో అయితే చేశాను. కనీసం ఆ వీడియో అన్నా చూస్తే మీకు కొంచెమైనా అవగాహన అయితే వస్తుంది. అది చూసి అది చూసినా కానీ మనం ఈజీగా డైమండ్ అనేది గుర్తుపట్టవచ్చు. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఎట్లా వెతుకుతున్నారు, ఎట్లా కూర్చొని నిదానంగా కూర్చొని గొయ్యలు అయితే తీసుకొని వెతుక్కోవాలన్నమాట.
ఫ్రెండ్స్, నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఫ్రెండ్స్, ఇవే కాకుండా నేను cooking వీడియోస్ కూడా చేస్తున్నాను కదా, వాటికి కూడా ఇట్లానే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నాకు కొన్ని క్రిస్టల్స్ అయితే దొరికినాయి, అవి అయితే నేను ఇంటికి తీసుకొచ్చుకొని మరీ చూసుకుంటున్నాను. అవి మీకు కూడా చూపిస్తున్నాను, చూడండి ఒకసారి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో కదా. కానీ ఇవైతే డైమండ్స్ కాదనమాట, ఓన్లీ క్రిస్టల్స్ అంతే. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం కష్టపడాలి ఫ్రెండ్స్, కొంచెం కష్టపడితే ఫలితం అనేది ఉంటుంది. హాలిడేస్ టైంలో వచ్చి అయితే వెతుక్కోండి ఫ్రెండ్స్, అంతేగాని పని మానుకొని మరీ వచ్చి వెతుక్కోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది ఇంకా వీడియో అనేది ఇంకా ఎక్కువ మంది చూడటానికి ఛాన్స్ ఉంటుంది.